నూతన సంవత్సరం సందర్భంగా యువత విచ్చలవిడిగా మద్యం సేవించి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని తెలంగాణ రెస్టారెంట్ బార్ యజమానుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు damodar rout ప్రజలను కోరారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మద్యం విక్రయాల సమయాన్ని పెంచడం వల్ల తమకు రాష్ట్ర ప్రభుత్వానికి రాబడి వస్తోందన్నారు. కానీ యువత ప్రాణాలు కూడా ముఖ్యమని సూచించారు. ముఖ్యంగా యువత డ్రగ్స్ కు దూరంగా ఉండాలని సూచించారు. పర్మిట్ రూమ్, వైన్స్ బార్లకు 500 మీటర్ల దూరం ఉండాలని విజ్ఞప్తి చేశారు. పర్మిట్ రూమ్లలో మద్యం తాగి రోడ్లపైకి వచ్చి ప్రజలకు ఇబ్బందులకు కలిగిస్తున్నారన్నారు. ఇక దీనిని రాష్ట్ర ప్రభుత్వం నియంత్రించాలని కోరారు.
దీన్ని ఒక హ్యాపీనెస్గా, ఒక స్పెషల్ డేగా ఈరోజు 31గా చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మాకు ప్రభుత్వం కూడా మరి ఉన్న సమయాన్ని కాకుండా 1 అవర్ పెంచడం జరిగింది వాళ్ళందరి గురించి. ఆ సేల్స్ కూడా ఈ 31st అనగానే ఉంటాయి. 1,00,000 రూపాయలు అనేది 2 లక్షలు అమ్ముతుంది. కానీ అది రెవెన్యూ అన్ని విధాలుగా మా ఏర్పాట్లు మేము చేసుకుంటున్నాం. ఈ యొక్క ఫెస్టివల్ అనేది అందరికి సంబంధించింది కాబట్టి ఇదే కాకుండా మరి ఈ కొత్త సంవత్సరాలు వస్తూ పోతూ ఉంటాయి. కానీ యూత్కి ఒకటే మరీ మరీ కోరుకుంటున్నాం, ఈరోజు విచ్చలవిడిగా తాగి రోడ్ల మీద ఈ విధంగా చేయకుండా వాళ్ళు పరిమితుల్లో తాగి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. మరి వాళ్ళ బాధ్యతలు యూత్ ఏంటంటే తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి మరి మరి మాకు ఈ వ్యాపారం కాకుండా మనం కూడా ఒక మానవతా దృక్పథంతోన ఒక పిలుపు ఇస్తున్నాం. ఈ యొక్క సేల్స్ అనేది ముఖ్యం కాదు, మాకు వ్యాపారం బాగుండాలి, ప్రభుత్వం బాగుండాలి, ఇక్కడ ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతోన ఈ యొక్క వ్యాపారం మేము కూడా చేస్తున్నాం. గత ప్రభుత్వాలు ఏంటంటే మేము ఎన్నో ప్రభుత్వాలను చూసినాం. మరి తెలంగాణ రాష్ట్రం కోరుకున్న తర్వాత 9 సంవత్సరాలు అయింది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని చూసాం, వైఎస్ రాజశేఖర రెడ్డిని కలిసాం. తెలంగాణ సాధించుకున్న మాకు కేసీఆర్ ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మా సమస్యల మీద పోరాటం చేసినాం. 3 సంవత్సరాల కాల వ్యవధి పట్టింది. ఇప్పుడున్న సమస్యలు కూడా ఈ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలని మా అనుకుంటున్నాం అసోసియేషన్ తరఫున. ఈ యొక్క పాలసీ మ్యాటర్ను చేంజ్ చేస్తే బాగుంటుంది మా ఒపీనియన్. గతంలో ఏంటంటే పాలసీ మ్యాటర్ చేయాలంటే ఒక పద్ధతి మీద మా యొక్క అసోసియేషన్ పిలిపించి ఈ విధంగా చేస్తున్నామని మా సలహాలు సూచనలు తీసుకునేవారు. కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక అలాంటి సూచనలు తీసుకోలేదు. మరి ఈరోజు రాష్ట్రంలో విచ్చలవిడిగా మద్యం అనేది వాస్తవం. అది ఒక లైసెన్స్ తీసుకున్నప్పుడు లైసెన్స్ విధంగా నడుస్తూనే బాగుంటుందని మాకు ఒపీనియన్. ఈ అన్అఫీషియల్గా బెల్ట్ షాపులు బంద్ చేస్తున్నామని సీఎం గారు చెప్పారు.